Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. వైసీపీకి నెంబర్ 2గా ఉంటూ జగన్కి ఆత్మగా వ్యవహరించిన విజయసాయిరెడ్డి తన ఎంపీ పదవికి, రాజకీయాలకు స్వస్తి చెప్పి బయటికి వెళ్ళిపోయారు. సాయిరెడ్డి రాజీనామా మీద కొన్నాళ్ళు చర్చ నడిచింది. ఆయనను జగనే కావాలని బీజేపీకి దగ్గర చేసే ప్రయత్నంలో ఇదొక భాగమని కూడా కొందరు అనుకున్నారు. అయితే ఇటువంటి వాటి మీద ఫుల్ క్లారిటీ ఇచ్చారు వైసీపీ అధినేత జగన్. అంతేకాదు, విజయసాయిరెడ్డి పార్టీ వీడిపోవటం మీద ఆయన తనదైన శైలిలో స్పందించారు. సంచలనాత్మకమైన వ్యాఖ్యలే చేశారు. రాజకీయాల్లో ఉన్నామంటే వ్యక్తిత్వం, విశ్వసనీయత ముఖ్యమని జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజలు మనల్ని గమనిస్తారని, ఎవరో ప్రలోభాలు పెడితేనో లేక భయపెడితేనో తగ్గి అటువైపుగా మొగ్గితే ఇంకేముంటుంది అని ఆయన ప్రశ్నించారు. సాయిరెడ్డి అయినా, ముందు పోయిన ముగ్గురైనా, లేదా రేపు వెళ్ళబోయే మరో ఒకరిద్దరైనా చెప్పేది ఒక్కటే, ప్రజలు గమనిస్తున్నారు, గుర్తుంచుకోవాలి అని జగన్ అన్నారు. ప్రజాస్వామ్యం అంటేనే 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ళు మనం సహనంతో ఓపిక పట్టి ఉండలేమా అని ఆయన ప్రశ్నించారు. నాయకుడంటే ఫలానా వారు అని జనాలు కాలరెగలేసేలా చెప్పుకునే ప్రవర్తన ఉండాలని, అంతేగాని కష్టకాలం ఎల్లకాలం ఉండమని, ఓపిక అన్నది రాజకీయాల్లో చాలా ముఖ్యమని జగన్ అన్నారు. నిజానికి విజయసాయిరెడ్డి గత నెల 25న తన పదవికి రాజీనామా చేశారు. ఇప్పటికీ కరెక్ట్గా చూస్తే 10 రోజులు దాటిపోయింది. జగన్ రియాక్షన్ అయితే ఇప్పటిదాకా ఎక్కడా కనిపించలేదు. ఎట్టకేలకు మీడియా మాత్రం జగన్ నుంచి ఈ విషయాన్ని రాబట్టింది. అయితే దానికి ఇచ్చిన జవాబు చూస్తే విజయసాయిరెడ్డి విశ్వసనీయత విలువలు పట్టించుకోకుండా ప్రలోభాలకు లొంగి రాజీనామా చేసి వెళ్ళిపోయారా అన్నట్లుగా చెప్పుకుంటున్నారు. నిజానికి విజయసాయిరెడ్డి రాజీనామాతో జగన్కు, వైసీపీకి తీవ్రమైన షాక్ తగిలింది. అది జగన్ సాయిరెడ్డి గురించి చెబుతున్నప్పుడు కూడా ఇండైరెక్ట్గా కనిపించింది. అయితే విజయసాయిరెడ్డి రాజీనామా విషయాన్ని అందరి మాదిరిగానే జనరలైజ్ చేసి చెప్పడానికి జగన్ చూశారు అని అంటున్నారు. అంతేకాదు, అందరి మాదిరిగానే ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వీడారని భావన వచ్చేలా జగన్ చెప్తున్నారు. విలువలు, విశ్వసనీయత అన్నది నాయకులకు ముఖ్యమని జగన్ సాయిరెడ్డిని ఇండైరెక్ట్గా కార్నర్ చేశారు. మొత్తానికి చూస్తే విజయసాయిరెడ్డి రాజీనామా వైసీపీకి బిగ్ షాక్. దాని మీద వైసీపీ తట్టుకొని నిలబడే ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో ఈ ప్రశ్న ఎదురుకావటంతో సూటిగా, స్పష్టంగానే విజయసాయిరెడ్డి పార్టీని కష్టకాలంలో వదిలి వెళ్ళిపోయారు. అంతేకాదు, వైసీపీ ఎవరి దయ వల్ల కానీ ఎవరి దీని మీద లేదు, దేవుడి దయ, ప్రజల అభిమానం ఉందని జగన్ అనడం చూస్తే సాయిరెడ్డి కాదు ఎవ్వరు బయటికి వెళ్ళినా ఏం కాదనే సంకేతాలు ఇచ్చారు. మొత్తానికి వైసీపీ వారికి జగన్ రియాక్షన్తో సాయిరెడ్డిని ఇక మీదట సోషల్ మీడియాలో తమదైన శైలిలో విమర్శించేందుకు ఆస్కారం ఉంటుందంటున్నారు. అంతేకాకుండా నిన్న మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఇక ముందు నుంచి జగన్ 2.0ను చూడబోతున్నారు, ఇక కార్యకర్తల కోసం పనిచేయబోతున్నారని జగన్ ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే దాదాపుగా 9-10 నెలలు పూర్తయిపోయిన ఎన్డీఏ గవర్నమెంట్ గురించి జగన్ ప్రజాక్షేత్రంలో రాబోతున్నారా, ఏదన్నా పాదయాత్ర చేపట్టబోతున్నారా, ఏదన్నా విషయంపై జనాల్లోకి రాబోతున్నారా అనే అంశం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది.